లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే రైతులందరూ కూడా రైతు ఫార్మర్ కార్డు కోసం, అంటే రైతు కిసాన్ కార్డుల కోసం రైతులకు సంబంధించి పథకాలు అందాలంటే కొత్తగా రైతులందరూ కూడా రిజిస్టర్ చేసుకోవాలని చెప్తున్నారు కదా. అందులో అనేక సాంకేతిక సమస్యలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. రైతు రిజిస్ట్రీ నమోదులో సాంకేతిక సమస్యలు టెలికాన్ఫరెన్స్లో జేసీలు అయితే చెప్తూ ఉన్నారు జాయింట్ కలెక్టర్లు. రైతు రిజిస్ట్రీ నమోదులో సాంకేతిక సమస్యలు అయితే వెలువడుతూ ఉన్నాయని పలువురు జాయింట్ కలెక్టర్లు వెల్లడించారు. ముఖ్యంగా ఈ సై ఇక్కడ ఈ సైన్ సర్వర్ తరచూ అంటే ఈ సైటు తరచూ సర్వర్ అయితే మొరాయిస్తూ ఉందని, పలు రకాల భూ రికార్డులు ఫార్మర్ రిజిస్ట్రీ వెబ్సైట్లో కనిపించడం లేదని పేర్కొన్నారు. ఈ కారణంగానే ఫార్మర్ రిజిస్ట్రీ నమోదులో తీవ్ర జాప్యం జరుగుతుందన్నారు. ఫార్మర్ రిజిస్ట్రీ నమోదుపై జిల్లా జాయింట్ కలెక్టర్లు వ్యవసాయ ఉద్యాన శాఖ అధికారులతో వ్యవసాయ శాఖ ex officio special C S Budidi Rajasekhar అయితే టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు మాట్లాడుతూ కేంద్ర సాంకేతిక విభాగం అధికారులతో సంప్రదించి సోమవారం కల్లా సాంకేతిక సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు. అయితే ఎవరైతే ఆంధ్రప్రదేశ్లోని రైతులందరూ కూడా ఈ ఫార్మర్ రిజిస్ట్రీలో నమోదైతే చేసుకోవాలి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రైతు భరోసా కేంద్రానికి అయితే వెళ్ళి చేయించుకోవాలన్నమాట. అయితే ఎవరో కూడా సొంతంగా చేసుకోవడానికి అయితే మ్యాక్సిమం ఇక్కడ ఇంట్రెస్ట్ అయితే చూపకండి. ఎందుకంటే అనేక సైట్లు అనేక సమస్యలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. సో చేసినప్పుడు ఒక్కొక్కటి అయితే ఎగిరిపోయే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట డేటా ఎంటర్ చేయడానికి. దాని బదులు వారి దగ్గరికి వెళ్తే ఆ రిస్క్ అంతా కూడా వాళ్ళే పడతారనమాట. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. సో ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.